తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. శంకరుడు కూడా అమ్మవారి వేషం వేయడం జరిగింది. అమ్మవారి వేషం వేయడమే కాదు, స్వయాన సగ భాగము ఆయనకు సగ భాగం చీరుంది అనుకోవాలి, సగ భాగం పులితోలు ఉంది అనుకోవాలి. అంటే అర్ధనారీశ్వరుడు. అటు ఇటు కానోళ్ళు అనేటప్పుడు జర ఖబర్దారు గుర్తుపెట్టుకోండి ఎవరినైనా సరే. అంటే ఎంత చులకన చూస్తున్నారు ఈ రోజులలో అంటే అంత చులకన అయిపోయింది ఆడిది అనేది. ఆడిదాన్ని అలంకరణ వేస్తే ఏకంగా ఎవరైనా హిజ్జడా కొజ్జా అనే మాటలు యూజ్ చేస్తున్నారు. కానీ ఇదే అవతారాన్ని ఇష్టపడి ఏరి కోరి భగవంతునిలే ముందుకొచ్చి శ్రీ మహావిష్ణు అటువంటి మహాదేవుడే దేవాన దేవతలకి ఆపద బాంధవుడు శ్రీ మహావిష్ణు అయినటువంటి ఆ జగన్నాటక సూత్రధారులందరూ కూడా వెంకటేశ్వర స్వామి పద్మావతి గురించి ఆకాశరాజు దగ్గరికి పోయి తన కూతుర్ను అడగడానికి ఒక ఎరకలసాని క్రిస్టియన్ వాళ్ళు ఉన్నారు, ముస్లిం వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఎలా హిందువులు కన్వర్ట్ అయ్యి ముస్లింలకి క్రిస్టియన్లకు పోతున్నారు, అలా అలా మారి ఇందులోకి వచ్చిన వాళ్ళు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. శివగణాదులందరికీ శరణార్థి. చాలా సంతోషంగా ఆనందంగా చేసుకుంటున్నటువంటి పండగ ఇది. మా ఇంటి పండగ కాదు, మీ ఇంటి పండగ, తెలంగాణ రాష్ట్ర పండగ. కొమరవెల్లి మల్లన్న మహాక్షేత్రంలో చాలా అద్భుతమైనటువంటి పండగ ఇది. ఒక కులానికి ఒక వర్గానికి సొంతము కాదు, ఇది ఒక శివశక్తికి ఇంకో శివశక్తికి సంబంధం కాదు. ఇది తెలంగాణ యావత్తు తెలంగాణ రాష్ట్ర మొత్తం. ఇందులో ఎన్నో వర్గాలు, ఎన్నో కులాలు, ఇంకొన్ని మతాలు వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. ఇందులో ఇష్టపడి ఉన్నటువంటి క్రిస్టియన్ వాళ్ళు ఉన్నారు, ముస్లిం వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఎలా హిందువులు కన్వర్ట్ అయ్యి ముస్లింలకి క్రిస్టియన్లకు పోతున్నారు, అలా అలా మారి ఇందులోకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మవారు వస్తుంది, ఎల్లమ్మ వస్తుంది, నరసింహస్వామి వస్తుంది అని వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలా అందరం చాలా రంగరంగ వైభవంగా చేసుకునేటువంటి శివశక్తుల జాతర ఇది. నార్మల్ పీపుల్స్ కూడా, నార్మల్ భక్తులు కూడా వస్తారు, రారని కాదు. అయినా కూడా చాలా అద్భుతంగా శివగణాదులే చేసుకుంటాం. నార్మల్ పీపుల్స్ ఏంటంటే రావాలి, ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలి, దేవతల దర్శనాలు చేసుకోవాలి, అలా ఎన్నఫ్ అంతవరకు దర్శనం చేసుకోవాలి, వాళ్ళు ఏమేమి వండుకున్నారో తినాలి, ఉండాలి అంతే. కానీ ఇక్కడ శివశక్తులది చాలా మూలమైనటువంటి కారణం ఏముందంటే పట్నాలు వేయడము, అగ్నిగుండాలు దొక్కడము, తర్వాత అమ్మవారి ఒంటి మీదకి రా రావడము, వాకులు చెప్పడము, రేపటి దినం భవిష్యత్తు ఎలా ఉంటుంది అని కూడా చెప్పడం, ఇవన్నీ కూడా ఇంకా ఎన్నో ఉంటుంటాయి. బతుకమ్మల ఆటలు ఆడడము, సూర్మాని గుండులు ఎక్కడము, ఎన్నో రకాల శివశక్తులందరూ కూడా ఈ నాలుగు రోజులలో చాలా బిజీ బిజీగా ఉంటాం మేము. మామూలు మామూలు ప్రజలోకం కంటే మేము ఎక్కువ బిజీ ఉంటాం. ఎందుకంటే భగవంతో భగవంతునితో మేము మునులు ఋషులు దేవతలతో అటాచ్మెంట్ ఎలా ఉంటుందో శివసత్తులము మేము కూడా దేవుళ్ళతో అటాచ్మెంట్ ఉంటాం. ఇది చెయ్యండి అని దేవతలు మాకు చెప్తారు, మేము అదే విధంగా ఇట్లా చేస్తూ ఉంటాం. రకరకాల బోనాలు, రకరకాల మా అలంకారాలు ఇవన్నీ కూడా భగవంతునికి సంబంధించిందే. సాక్షాత్తు దేవుని అటువంటి వాళ్ళకు కూడా అమ్మవారి రూపం ఆడ రూపం. ఆడది అంటే ఎంత చులకన చూస్తున్నారు ఈ రోజులలో అంటే అంత చులకనైపోయింది ఆడిది అనేది. ఆడదాన్ని అలంకరణ వేస్తే ఇంకేకంగా ఎవరైనా హిజ్జడా కొజ్జా అనే మాటలు యూజ్ చేస్తున్నారు. కానీ ఇదే అవతారాన్ని ఇష్టపడి ఏరి కోరి భగవంతునిలే ముందుకొచ్చి శ్రీ మహావిష్ణు అటువంటి మహాదేవుడే దేవాన దేవతలకి ఆపద బాంధవుడు శ్రీ మహావిష్ణు అయినటువంటి ఆ జగన్నాటక సూత్రధారులందరూ కూడా వెంకటేశ్వర స్వామి పద్మావతి గురించి ఆకాశరాజు దగ్గరికి పోయి తన కూతుర్ను అడగడానికి ఒక ఎరకల సానేశం వేస్తాడు, ఎరక చెప్పడానికి. శ్రీ మహావిష్ణు మోహిని అవతారం అలా ఎన్నోసార్లు ఎత్తిండు మోహిని అవతారం. శ్రీ మహావిష్ణు ఒకసారి అమృత భాండవం దేవతలకు రాక్షసులకు పంచడానికి ఎత్తిండు, మళ్ళీ ఇంకో అప్పుడు ఎత్తిండు దేవతలకు అమృత భాండవం పంచడానికి. మరొక్కసారి కూడా శ్రీ మహావిష్ణు శంకరుని కలయికల అయ్యప్ప స్వామి పుట్టిండు, హరిహరసుతుడు అయ్యప్ప స్వామి. అలా దేవాన దేవతలు కూడా శంకరుడు కూడా అమ్మవారి వేషం వేయడం జరిగింది. అమ్మవారి వేషం వేయడమే కాదు, స్వయాన సగ భాగము ఆయనకు సగ భాగం చీరుంది అనుకోవాలి, సగ భాగం పులితోలు ఉంది అనుకోవాలి. అంటే అర్ధనారీశ్వరుడు. అటు ఇటు కానోళ్ళు అనేటప్పుడు జర ఖబర్దారు గుర్తుపెట్టుకోండి. ఎవరినైనా సరే మేమంటే పెళ్లి చేసుకున్న పిల్లలు సంసారం మమ్మల్ని ఏం పిలుస్తున్నారో అది మీ ఇష్టం, మేము శివశక్తులం. కానీ జోగినీలు థర్డ్ జెండర్లు అనే వాళ్ళను కొద్దిగా కించపరిచి పిలవడం జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మనం ఒకరికి వేలు చూపిస్తే మూడు నాలుగేళ్ళు మనం చూపిస్తున్నాయని గుర్తుపెట్టుకోవాలి. రేపు ఒకరిని బాగా విమర్శించి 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 వాళ్ళను ఎన్నో రకాలుగా ఈ కొజ్జ చెక్క అటు ఇటుగానోడు తేడాగాడు నైన్ ఫైవ్ ఏదేదో పాయింట్ ఫైవ్ ఏదో అంటారంట. అలా అలా ఇవన్నీ మీరు అంటుంటా తర్వాత మీ కడుపులోనే ఇలాంటి వాళ్ళు ఒకరు పుట్టి మన లోకమంతా వాళ్ళని ఎక్కిరిస్తుంటే ఎలా ఉంటుందో ఆ ఫీల్ అనేది, ఆ దుఃఖం అనేది మీరు ఇప్పుడే ఊహించుకోవాలి. అలాంటి వాళ్ళు వద్దు, అలాంటి జన్మ వాళ్ళకు వాళ్ళు వద్దంటుర్రు. ఇలాంటి ఒకవేళ జోగిని జన్మ కానీ థర్డ్ జెండర్ జన్మ ఎందుకు ఇచ్చినవో ఈ జన్మల మళ్ళొక్క జన్మ ఉంటే మంచి జన్మని స్వామి అని వాళ్ళే కోరుకుంటుర్రు. మీరు కనక ముందే మీ పిల్లలు అలాంటి అలాంటి రూపంలోకి రాకుండా పుట్టకుండా మీరు దేవతలకు పూజ చేసుకోండి. భూమి మీద ఉన్న వాళ్ళని మాత్రం ఎక్కిరించకండి, ఇంకా వాళ్ళ లైఫ్ అలా నడుస్తుంది అంతే. భగవంతుని ఈశ్వరునాగలేంది చీమైన పుట్టనప్పుడు ఇప్పుడు నేను ఇంత మొగోడనై నాకు భార్య పిల్లలు ఉండంగా నేను చీర కట్టాల్సిన అవసరం ఏముంది? అది ఈశ్వరుని ఇచ్చా అంతే.
మనం అంటాం నీ ఇష్టం వచ్చింది నువ్వు కట్టుకుంటున్నావు, నీకు సోకుంది కట్టుకుంటున్నావు. కాదు, అది అది అబద్ధం. అది ఈశ్వరుని ఆజ్ఞ లేనిది చీమైన పుట్టినప్పుడు మేము ఒకరింట్లో ఒక్కొక్కసారి జరుగుతుంటది అన్నమాట. మేము ఒకరింటికి వస్తామంటాం, మీ ఇంట్లో అన్ని రకాలు తింటామండి, మాకు ఇన్ని రకాలు వండి పెట్టండి, మేము ఎంత తింటే మీకు అంత మంచిది అని చెప్తాం. వాళ్ళు ఏం పెద్ద పంచభక్షమానాలు ఏమి వండరు. మాకు ఏదైనా పప్పుచారు బెండకాయ ఇష్టం ఉంటే అది వండుతారు, లేదంటే కొందరు మటన్ చికెన్ తింటారామంటే తింటామంటే అంతే వండుతారు, అంతే తప్ప ఏదో వండుతున్నామంటే ఏదో కొత్త అల్లుడు నిన్న మొన్న సంక్రాంతిలో చూసిన ఐదు వందల వంటలు, ఆరు వందల వంటలు, ఎనిమిది వందల వంటలు అట్లా మా గురించి ఎవరేం కష్టపడరు. గవే గా రెండు మూడు కూరలే వండుతారు, గవే తినేసి దీవెనార్తి ఇచ్చి వస్తాం మేము. తింటే మంచిది అని అమ్మ కూడా చెప్తుంది, శివశక్తులు ఇళ్ళలోకి వచ్చి తింటే మంచిది. ఎందుకంటే మేము మరి ఎన్నో హస్తాలు ఎన్నో పటాలలో హస్తాలు వేసిన వాళ్ళం కదా, మరి మేము కొన్ని వేల లక్షల పటాలలో హస్తాలు వేసిన చేయి ముద్రలు ఇవి, చేతులు ఇవి, ఎన్నో వందల పటాలు దొక్కిన పాదాలు, వేలు లక్షలు. అసలు ఏంది ముప్పై సంవత్సరాల ఒక సంవత్సరంలోనే కొంత వంద రెండు మూడు వందలు అయిపోతుంటే కొన్ని ముప్పై సంవత్సరాల నుంచి కొన్ని ఎన్ని వందలు దాటిపోయి వేలు దాటిపోయింది ఇప్పటికి. మరి ఆ పాదాలు ఆ చేతులు మీ ఇంట్లో అడుగు పెడితే మంచిదమ్మా, అగ్నిగుండాలు కూడా దొక్కుతాం కదా. కాబట్టి అమ్మ చెప్తుంటది, ఏ ఇంట్లో తింటే ఆ ఇంట్లో మంచిగా ఉంటది బిడ్డ అని. ఉన్న దాంట్లోనే వండుతారు అంతే, ఉన్నంతలోనే మాకు పెడతారు, అంతలోనే తృప్తి పడతాం మేము, మేము ఎక్కువ ఆశించాం. కాబట్టి అలా ఏదో ఒక రాకముందే, ఆపద రాకముందే, రేపటి దినం అలాంటి కొడుకు పుట్టక ముందే కొద్దిగా మీరు దయించి ఎవరు ఎవరిని ఎక్కిరించకండి. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మీకు అర్థమయ్యేటట్టు క్లారిటీగా చెప్తున్నా. మేము ఏ ఇంటికైతే పోయి మీరు అన్నీ వండండి అమ్మా మేము వస్తున్నామని చెప్తాం కదా, ఓసారి ఈ ఇంట్లో అన్నీ వండితే మేము ఆ ఇంట్లో కాకుండా పక్క ఇంట్లో తింటుంటాం. ఏంది స్వామి మీరు మా ఇంట్లో తింటానన్నారుగా, మేము రకరకాల అన్నీ వండి పెట్టినాము, మీకు ఇష్టమైనవి కూడా చెప్పిర్రు, పప్పుచారు బెండకాయ వేంపుడని, పాపడాలు అన్నారు, మామిడికాయ తొక్కన్నారు, ఓసారి మటన్ చికెన్ తింటాం అంటే రెండే ముక్కలు తింటాం, రెండే బుక్కలు తింటాం, ఓకేనా అమ్మ అంటే ఆ సరే స్వామి మీ ఇష్టం, ఎంత తింటారో తినండి కానీ మంచి తిని దీవెనార్తి తీయండి అంటారు. ఇది ఇది ప్ర నేను జరుగుతుంది చెప్తున్నా లైవ్లా. అయితే అన్నీ వండి పెడతారు, పక్కింట్లో ఏముండదు, పొద్దుగాల వండిన కూరనే ఉంటుంది. కానీ అనుకోకుండా ఆ మీ పక్క వాళ్ళు బాగున్నారమ్మా అని వెళ్ళేసి పలకరించి అక్కడనే తినేస్తాం. అలా కూడా జరుగుతుంది. అంటే కానే వాళ్ళకే నాం దాన్ దాన్ ఉప్పర్రైతే అంటారు. తినే వాళ్ళ పేరు ప్రతి ఒక్క మెతుకు మీద ఉన్నట్టుగా అలా ఇక్కడ ఇక్కడ ఎవరైతే మాకు విందుకు పిలిచిండ్రో భోజనానికి, వాళ్ళ ఇంట్లో కాకుండా పక్కింట్లో తింటున్నామంటే ఆ మెతుకుల మీద మన పేరు లేదు. ఆ మెతుకుల మీద ఆ సమయానికి ఆ నిమిషానికి అక్కడ పేరు ఉంది. తింటే తింటామేమో మధ్యాహ్నం కాకపోతే రాత్రి తింటామేమో వేస్ట్ కాకుండా, కానీ ఆ సమయానికి ఆ మధ్యాహ్నం మళ్ళా సాయంత్రం వరకు బతుకుంటామో లేమో తెలియదు కదా. ఎప్పటి వరకు నూకలు ఉన్నాయో తెలియదు, ఎప్పటి వరకు బతుకుతామో తెలియదు, ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఇవాళ ఇప్పుడు ఉన్నా రేపు ఉంటానో లేదో నాది తెలియదు, మీది తెలియదు. ఇవాళకి రూపం ఉంది, రేపు రూపం లేదు. ఇలా కరెక్ట్గా ఈ దిక్కేలు వచ్చిండు సూర్యుడు అంటే ఆయన కొద్దిగా అసలు పక్కకు జరిగి కూడా వస్తాడేమో, కరెక్ట్ అదే దిశలో వస్తాడని మనం ఎలా చెప్పగలం?
ఈ సమయానికి ఇలాగే ప్రకృతి ఉంటుందని చెప్పగలవా? ఒక నెల రోజుంది ముందే చెప్పగలవా? చెప్పలేవు. ఏం జరుగుతుందో మనకే తెలియదు. కాబట్టి ప్రకృతితో ఆడు ప్రకృతితో ఆడుకుంటే ఆ ప్రకృతి వికృతే చేష్టలు చేస్తుంది. దానితో మనం ఆటలాడితే, అలా అమ్మవారు వచ్చి చీరలు కట్టుకున్న వాళ్ళని ఎక్కిరిస్తే అలా తేడా బింగ వాళ్ళు మీ కడుపులోనే పుట్టి మీ జీవితమే తేడా బింగ అవుతుందని కూడా నేను శపిస్తున్నా. ఏ ఒక్కరిని అనొద్దు, ఎవరి లైఫ్ వాళ్ళది. ఆ వాళ్ళు వచ్చి మీ జీవితములకి ఏమైనా నష్టం చేస్తే వాళ్ళ ఈపు చింతపండు చేసి వీపు విమానమూత మోగించి పోలీసు యజమా పోలీసు వాళ్ళు ఉన్నారు, లేదా కొట్టే రైట్స్ కూడా మీకు నష్టం చేసారు కాబట్టి కొట్టే రైట్స్ ఉన్నాయి, కొట్టేయండి. అది నేనే చెప్తున్నా. వాళ్ళు ఏమన్నా తేడా బింగ చేతలు చేసి మీ ఇంట్లో ఏమైనా జీవితం నష్టం చేస్తే, మీ జీవితంలో మన్ను పోస్తే, జీవితం నాశనం చేస్తే మీరు కూడా ఏదంటే అది చేసే రైట్స్ మీకు ఉన్నాయి. ఏమన్నా ఇప్పుడు ఏమి కూడా అనకముందే మీ రైట్స్ తీసుకున్నారనుకోండి, ఏమన్నా అన్నారా తను వాళ్ళంటే ఏ ఏమనలే మాకు ఎందుకని చీర కడితే మాకు నచ్చకుండా కొడుతున్నామంటే అప్పుడు లోకమంతా మిమ్మల్ని విమర్శిస్తారు. అలా కాకుండా ఈ చివరి నాతో సహా చెప్తున్నా నేను, నన్నైతే ఎవరు అనేది, ఎందుకంటే భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి కొంతమంది ఆ ఇబ్బందులు పడుతున్నారు. జోగిని వ్యవస్థలో కానీ థర్డ్ జెండర్ వ్యవస్థలో మమ్మల్ని ఇట్లా అంటారు అట్లా అంటారు, హేళన చేస్తారు. భార్య పిల్లలు ఉంటే హేళన చేయరు, కానీ అందరికి ఉండాలిగా రాత. నాకుంది వాళ్ళకు లేదు, సరే సంతోషం, అంతల్నే వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే నా నేను వాళ్ళ దాంట్లో ఉన్న వాళ్ళు నా దాంట్లో కూడా ఉన్నారు. ఎందుకంటే నా రూపంలో వాళ్ళు కనిపిస్తారు, వాళ్ళ రూపంలో నేను కూడా కనిపిస్తున్నా. కాబట్టి మా అందరి గురించి చెప్తున్నా, ఎవరిని ఎక్కరియొద్దు, అందరి పాదాల శరణార్థి పట్టాలి, అందరి ఆశీర్వచనాలు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇప్పుడు మాత్రం ఉన్న ఈ బోనం ఎక్కడిది తెలిసినా శ్రీ శ్రీ తోట్ల నల్లపోచమ్మ మహాలక్ష్మి అమ్మవారు చాలా సత్యం చూపించినటువంటి జగన్మాత, నాకు ఇష్టమైనటువంటి నల్లపోచమ్మ. ప్రతి సంవత్సరం అక్కడ కూడా జాతర చేస్తున్నాం మేము. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉంది మాత్రం ఇది కొండపోచమ్మ కొమురవెల్లి దగ్గర రెండు రోజులు మనం బోనం ఒక రోజు చేస్తాము. శనివారం నాడు దుమ్ముకాల బియ్యం పోస్తాము. అలాగే దుమ్ముకాల బియ్యము, తర్వాత దండలు, తర్వాత ఇంకేమేమి ఉన్నాయో పట్టు వస్త్రాలు అవన్నీ ఇచ్చినాక ఆదివారం రోజు ఈరబోనం అంటే సూర్యబోనము, తర్వాత ఎల్లమ్మ బోనము, అవన్నీ అయిపోయినాక మళ్ళీ బండారు కూడా ఒప్పజెప్తాము. అది అయిపోయినాక సోమవారం అగ్నిగుండాలు దొక్కినాక కొండపోచమ్మకు వచ్చి కొండపోచమ్మ కాడ నిన్న సోమవారం నాడు నైట్ అమ్మవారి బియ్యం పోసి మంగళవారం ఇవాళ బోనం తీస్తున్నాం. చాలా అద్భుతంగా ఘనంగా ఇక్కడ బోనాల కార్యక్రమం జరుగుతుంది. ఈ బోనం తీసుకుని ఆట పాటలతో రడివేడి మూతలతోని మన కొండపోచమ్మ కొండ కూడా ఎక్కడం జరుగుతుంది. ఐదు అంతస్తులంత ఎత్తు కూడా కొండ కొండ ఎక్కడం జరుగుతుంది. కాబట్టి అలా ఆ కొండ ఎక్కింది. కానీ ఒకప్పుడు చెరువు కూడా ఇప్పుడు పెద్ద గద్దె కట్టేసి లేకపోతే చెరువులోకి కూడా పోయేది ఉంటుండే, చెరువులోకి వెళ్ళడము లేకపోతే కొండ ఎక్కడం ఇవన్నీ కూడా ఉంటుండే. కాబట్టి చాలా అద్భుతంగా బోనం కార్యక్రమం జరుగుతుంది. ఇక రాకేష్ బోనం స్వామి మీద ఎల్లమ్మ తల్లి వస్తే ఎలా నటరాజ స్వరూపం ఆట ఆడుతుందో మీ అందరికీ తెలుసు. ఆ నటరాజ స్వరూపిణి జగన్మాత నటరాజు అంటే శంకరుడు, నటరాజ స్వరూపిణి జగన్మాత అని పేరు పెట్టిన ఆమె నాట్యం చేస్తుంటే బోనంలా చాలా అద్భుతమైనటువంటి అలంకారం మాది నిండుగా. అందుకే ఆడపిల్లలందరూ ప్యాంట్లు, జీన్స్లు, టీ షర్ట్లు వేసుకుంటారు కదా, వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఇలాగే తయారు కావాలి. ఏదో ఎప్పుడో ఒక్కసారి మాత్రమే బుద్ధున్నప్పుడు తయారు కావాలి. కొన్ని కథలకు సత్యనారాయణ వ్రతాలకు కూడా గుళ్ళు గోపురాలకు అట్లా తయారవుతారు, కావద్దు. నిండుగా నిండుగా మాకంటే నిండుగా మీరు ఉండాలనే మా ప్రయత్నం. స్త్రీ జాతి ఎక్కడికో పోతుంది అంటే ఎక్కడికో పోతుంది, బర్రెల మందల గొర్రెల మందలకు పెంటగడ్డలకు పోతుంది. అట్లా పోవద్దు. తెలంగాణ వచ్చినప్పటి నుంచి అయితే చాలా గమనిస్తున్నా, చాలా అందంగా అద్భుతంగా అలంకారాలు వేసుకుంటుండ్రు. మా శివశక్తులు అయితే చెప్పని అవసరమే లేదు, మమ్మల్ని చూస్తే మీరే సిగ్గుపడాలి. అంత అద్భుతంగా మేము నిండుగా మహాలక్ష్మీదేవిలా ప్రతి ఒక్కరూ తయారయ్యి చాలా అందంగా బోనాలు తీస్తూ తెలంగాణ రాష్ట్రం విలువ గౌరవాలు సాంప్రదాయ పద్ధతులను కాపాడుతున్న వాళ్ళం మేము. బోనాలకు కూడా చూస్తే మీరే సిగ్గుపడాల. బతుకమ్మ అప్పుడు చూస్తే సిగ్గుపడాల, బో వాళ్ళేంది అంతగానో తయారయ్యారు మొగోలే అని. మొగోలే అట్ట తయారైతే ఆడోళ్ళు మీరట తయారు కావాలో మీరు ఆలోచన చేసుకోవాలని నేను ఇంతకుముందు కూడా తెలియజేసిన, ఇప్పుడు కూడా తెలియజేస్తున్నా. ఆల్మోస్ట్ నన్ను చూస్తేనే మీకు అర్థం అయిపోవాలి మేము ఎట్లా తయారు కావాలి, ఆయన కంటే ఎక్కువ తయారు కావాలని మీ లోపల ఒక ఇది రావాలి మీ లోపల. కాబట్టి మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్న కొండపోచమ్మ తల్లి కొండ ఎక్కడమే కాకుండా చెర్లకు పోవడమే కాకుండా ఆట పాటలతో ధూమ్ ధాముగా రడివేడి మోతలలో బోనం తీయనున్నాం. అందరు వీక్షించండి, అందరూ కనుల పండుగ చూడండి అని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఆ నా గురువు దేవుళ్ళల్లో గురువు శ్రీ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి. దేవుడే గురువు అంటే నమ్మరు కాబట్టి నా గురువు మా పనస మారెమ్మ తల్లి, మా నాయనమ్మ, అలా మా తల్లిదండ్రులు మాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రుల పాదాలకు శతకోటి వందనాలు. అలా ఈ అలంకరణ ఇంత చక్కటి రూపం ఇచ్చిన నా తల్లి ఎల్లవ్వ, ఏడడుగులు ఎల్లమ్మ తల్లికి శతకోటి వందనాలు. మీరందరూ ఆదరిస్తున్నారు కాబట్టి యూట్యూబ్లో చూసి మీ అందరూ కూడా పేరు పేరున నా భక్త జనాభాకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, శరణార్థి. అమ్మ ఆశీస్సులు నా పట్ల మీ అందరి పట్ల సంపూర్ణంగా ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, తండోప తండాలకు జనం వచ్చేస్తున్నారు. ఇక ఈ కొండపోచమ్మ దగ్గర ఉన్న వాళ్ళందరూ అప్పుడప్పుడు చూస్తూ వెళ్తున్నారు. పొద్దుగాల నుంచి దాదాపు వంద పైనే జనం వచ్చారు కాబట్టి అందరూ ఇంకా లేట్ అవుతుంది, తీద్దాము. ఆ తర్వాత మీరు ఆ బోనం కార్యక్రమాన్ని కూడా ఇందులో కొద్దిగా చూపిస్తారు చూడండి. తర్వాత ఇంకో పార్ట్ కూడా ఇస్తారట బోనంకు సంబంధించింది, అది కూడా ఇది కూడా చూసి వీక్షించండి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీ అందరికీ దీర్ఘాయుష్మాన్ మనోవాంఛ సిద్ధిరస్తు, ఆయుష్మాన్ భవిష్యైశ్వర్య ప్రాప్తిరస్తు, సకల దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు, దిన దిన అభివృద్ధి ప్రాప్తిరస్తు, కళ్యాణం కాని వారి కళ్యాణ ప్రాప్తిరస్తు, సంతానం కాని వారి సంతాన ప్రాప్తిరస్తు, ఇండ్లు లేని వాళ్ళకు నూతన గృహ ప్రాప్తిరస్తు. తదాస్తు సర్వే జనా సుఖినో భవంతు. జవలా కొండ పోషమ్మాకు, ఎవరో కొండ పోషమ్మకు, ఎవరో కొండ పోషమ్మకు, ఎవరో జగదాంబ మాతాకి, హర హర మహాదేవ్.